Gachibowli శాంతి సరోవర్లోని గ్లోబల్ పీస్ ఆడిటోరియంలో మర్హాం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఆటిజం ఆరా పేరిట ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినీ నటి మంచు లక్ష్మి, సంగీత దర్శకుడు ఆర్పి పట్నాయక్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ ఉన్న వ్యక్తుల కోసం సేవలు అందించడానికి విశేషంగా కృషి చేస్తున్న స్వచ్ఛంద సంస్థ మర్హాం ఆధ్వర్యంలో నిర్వహించిన ఆటిజం ఆరాలో భాగంగా నిర్వహించిన క్లాసికల్, ఫ్యూజన్, జానపద ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఫ్యాషన్ షో నిర్వహించారు. అనంతరం ప్రముఖ సంగీత దర్శకుడు ఆర్పి పట్నాయక్ ఆధ్వర్యంలో సంగీత బృందం అందించిన మ్యూజికల్ గాలా అలరించింది. ఈ కార్యక్రమంలో మంచులక్ష్మి మాట్లాడుతూ దివ్యాంగులను ప్రోత్సహించాలని, కానీ వారి లోపాన్ని ఎత్తి చూపకూడదన్నారు. తల్లిదండ్రులు ముఖ్యంగా తమ సంతానంలో దివ్యాంగులుంటే వారిలోని టాలెంట్ గుర్తించి ప్రోత్సహించాలన్నారు. సంగీత దర్శకుడు ఆర్పి పట్నాయక్ మాట్లాడుతూ మర్హం సంస్థ ఇలాంటి కార్యక్రమాలను మరిన్ని నిర్వహించి అందరిలోనూ ఆత్మవిశ్వాసం పెంచాలన్నారు. అనంతరం కామినీ సరాఫ్, మంజు కళానిధి, అర్బనా సురేష్, కోకర్మ వ్యవస్థాపకుడు తరుణ్ ప్రసంగించారు.
డాక్టర్ నవాట్ల గాంధీ గారు ఇక్కడ ఆటిజం ఆరా అనే ఒక ఈవెంట్ పెట్టి ఏబుల్ పిల్లలందరికీ ఒక ప్లాట్ఫామ్ ఇచ్చి వాళ్ళని సెలబ్రేట్ చేయడం అనేది నాకు చాలా నచ్చింది. Because మనలో ఉన్న కొంచెం డిఫరెన్స్ చూస్తేనే వెంటనే ఆస్ట్రసైజ్ చేసేయాలని చూస్తాం మనం. అలాంటిది డాక్టర్ గారు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చి ఇంత పెద్దగా కొన్ని వేల మందిని పిలుచుకొచ్చి సెలబ్రేట్ చేయడం అనేది చిన్న విషయం కాదు. Because regular మన వాళ్ళతోటి హ్యాండిల్ చేయడమే కష్టం, but to get these kids under one roof, coordinate చేసి వీళ్ళ దగ్గర ప్రాక్టీస్ చేయించి ఒక స్టేజ్ మీదకి తీసుకురావడం అనేది చిన్న విషయం కాదు. So I want really really 300 autistic children తీసుకొచ్చి కోఆర్డినేట్ చేసి చేయడం అనేది ఒక చిన్న విషయం కాదు. So I want really appreciate. Wow, that is fantastic. So మనం ఇలా డిఫరెన్సెస్ కాకుండా ఇంక్లూసివ్గా అందరినీ దగ్గరికి తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So very happy to be here today. Thank you.
Even we are different. We are also not everyone is the same. So why are we treating them different? Everyone has an ability and everyone has a disability. I may be good in maths, I may not be good in something. So why are we treating them differently? Let us all just get together and make them a family. That's what I did. My family, Marham, is a family, and I want Every one of these children to be my own. That's why we're working for them.
Thank you.
Autism ఆరా అని ఈ ప్రోగ్రాం ఇప్పుడు Hyderabad గచ్చిబౌలి బ్రహ్మకుమారి స్టేడియంలో ఆడిటోరియంలో జరుగుతుంది. ఇది యాక్చువల్గా ఆటిజం కిడ్స్ దేనికి తక్కువ కారు, వాళ్ళు కూడా అందరిలాగే మ్యూజిక్లో కానీ, డ్యాన్స్లో కానీ, కల్చరల్ ప్రోగ్రామ్స్లో వాళ్ళు టాలెంట్ని చూపించుకోవడానికి కావాల్సినంత టాలెంట్ ఉంది అని ప్రపంచానికి పరిచయం చేస్తూ, ఆటిజం ఉన్న పిల్లలు, వాళ్ళ పేరెంట్స్, మిగతా వాళ్ళకి ఇది ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి. అందరూ ఈ ప్రోగ్రామ్ చూసిన తర్వాత మా పిల్లల్ని కూడా మేము ఇలా చేయాలి అనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న ఈ ప్రోగ్రామ్ అందరికీ ఇన్స్పైరింగ్గా ఉండాలి, ఎంతోమందికి ఒక కొత్త దారి చూపించాలని ఉద్దేశంతో చేస్తున్న ఈ ప్రోగ్రామ్. డాక్టర్ నబత్ అని ఆవిడ చాలా కష్టపడి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు. I congratulate her. ఇంత మంచి ప్రోగ్రామ్ చేస్తున్నందుకు, ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నందుకు కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎస్పెషల్లీ ఇందులో మ్యూజిక్ పర్ఫామ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పర్సనల్గా నేను ఆడిషన్ చేయడం జరిగింది. అందుకు నాకు చాలా ఇష్టం అన్నమాట. ఈ ప్రోగ్రామ్ పర్ఫామ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా నేను కొంతవరకు, అంటే మెయిన్గా వాళ్ళకి ట్రైన్ చేసింది డానీ అని ఒక మ్యూజిక్ డైరెక్టర్, ఒక మ్యూజిషియన్ ఉన్నారు, ఆయన ట్రైన్ చేశారు. పోతే వాళ్ళందరినీ ఒక ఆర్డర్లో ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అనే ఒక డిస్కషన్ మోడ్లో ఉన్నందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you.